Hi friends, welcome to M L A Varanasi Surya. Rajesh, ఒరే రాజేష్, దళితుల గురించి చాలా మాట్లాడుతుంటావు కదా నువ్వు, చాలా ఎక్కువ మాట్లాడుతుంటావు. మాకు అన్యాయం జరిగిపోతుంది, మాకు ఏ పార్టీ సపోర్ట్ చేయట్లేదు, ఏ పార్టీ మాకు దగ్గర తీర్చుకో తీసుకోవట్లేదు, మా సమస్యలను ఎవరూ తీర్చట్లేదు అని చెప్పేసి ఓ వాగేస్తుంటావు. మధ్య మధ్యలో ట్విస్ట్ల కోసం ఏంటంటే అప్పుడప్పుడు పక్కనున్న అంబేద్కర్ అంబేద్కర్ బొమ్మను తీసుకొచ్చి చూపిస్తుంటావు. బాగుంది నీ ప్లానింగ్, బాగుంది. నువ్వు ఎదగడానికి దళిత బిడ్డల్ని వాడుకునే విధానం బాగుంది. దేవుడు ఊరకే ఇవన్నీ చేయరురా, ఇన్ని ట్విస్టులు ఊరకే పెట్టడు. నువ్వు నీ స్వార్థం కోసం నువ్వు డెవలప్ అవడానికి పాపం అమాయకమైన ఆ దళిత బిడ్డల్ని వాడుకున్నావు. ఆ దళితుల్ని వాడుకొని మెల్లమెల్లగా పైకి రాబోయావు. సో దేవుడు చూస్తూనే ఉన్నాడు కదా, ఊరుకుంటాడా? ఎడంకాలతో జాడిచ్చి తంతే ఎక్కడ పడ్డావు తెలుసా? యూట్యూబ్ సెంటర్లో పడ్డావు. ఇప్పుడు ఎవడరా నిన్ను కాపాడేది? ఎవడు నిన్ను కాపాడేది? నారా లోకేష్ గారి పుణ్యమా అని చెప్పి నువ్వు కొంచెం సెంటర్ పాయింట్ అయ్యావు. నిజంగా చెప్తున్నా కదా, టీడీపీకి చాలా పెద్ద గండం అలా చుట్టుముట్టి ఒక్కసారిగా వదిలినట్టయింది. గ్రహణం పట్టాల్సింది అదే. నిజంగా టీడీపీ అదృష్టం బాగుంది, చంద్రబాబు నాయుడు గారి అదృష్టం బాగుంది, ఎస్పెషల్లీ లోకేష్ గారి అదృష్టం బాగుంది. బస్గయా. కమింగ్ టు నువ్వు చెప్పే దళిత బిడ్డల దగ్గరికి వద్దాంరా. ఏ రోజైనా ఇందాక నేను అడిగినట్లు, వీడియోలో అడిగినట్టు, ఒక్క దళితుడికైనా పిలిచి కడుపు నిండా అన్నం పెట్టావారా నువ్వు? నువ్వు అవి ఇవ్వాలి ఇవి ఇవ్వాలి అని చెప్పాలని నేను చెప్పట్లేదు. ఎందుకంటే ఆ వచ్చేదంతా నీకు చేసే గూగుల్ పేలు, ఫోన్పేలు ఇవన్నీ నీ పొట్టనే పెట్టుకుంటున్నావు. ఎవరికైనా ఏ రోజైనా ఇంత అన్నం పట్టెడన్నం పెట్టావా? ఇదిగో నా బిడ్డలకి ఇలా అవుతోంది, సో నేను లేకపోతే చచ్చిపోతారు అందరూ అని చెప్పేసి ఏ రోజైనా ఇంత అన్నం పట్టెడన్నం పెట్టావా? ఇవన్నీ పక్కన పెట్టు. అదే దళితులకి దళితులకి వాళ్ళ సమస్యల గురించి ఏ రోజన్నా డిస్కస్ చేసావా? ఎంతసేపు నన్ను కరెక్ట్గా చూడట్లేదు ఏ పార్టీ, నాకు సీట్ ఇవ్వట్లేదు, నన్ను ప్రమోట్ చేయట్లేదు అని చెప్పేసి పార్టీల మీద ఎగురుతున్నావే కానీ ఎంతవరకు నన్ను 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 అనుకుంటూ మెల్లమెల్లగా మెల్లమెల్లగా లక్షల రూపాయలు వెనకేసి ఓ మూడు నాలుగు వెహికల్స్ సంపాదించేసి నువ్వేదో పెద్ద ఇడి చేసినట్టు పొడి చేసినట్టు దళితులకి ఫోజులు కొడుతూ ఉన్నావు. ఏం చేసావు ఆ బిడ్డలకి? నువ్వేం చేసావు?
నేను చెప్పేది ఏంటంటే దళిత బిడ్డలంతా అడగండి అన్ని. ఇప్పుడు మూత మోగుతుంది కదా వీడియోలో, కామెంట్లు అడగండి అన్ని. ఏం చేసావురా బాడకవు అని చెప్పి క్వశ్చన్ చేయండి. ఏం చేశాడో వాడు చెప్పాలి. ఇప్పుడు నువ్వు వాడుకున్న దళితులకి నువ్వు ఏం చేసావు, ఏం పీకావు, వాళ్ళ కోసం ఏం పీకావు, వాళ్ళ సమస్యల మీద ఏం పోరాడావు, నువ్వు ఏం పోరాడావు, గవర్నమెంట్ మీద ఏం పోరాడావు? ఎంతసేపు ఇవ్వలేదు ఇవ్వలేదన్నావు, సరే బాగానే ఉంది. వాళ్ళ హక్కుల కోసం, వాళ్ళ సమస్యల కోసం ఏనాడైనా టెంట్ వేసి ఇంత ధర్నాలు చేయడము, రాస్తారోకులు చేయడం ఏమైనా చేసావా? ప్రయత్నం చేసావా? కనీసం ప్రయత్నం చేసావా? ఏమైనా మాట్లాడితే నా దళితులు అంటావు. ఏం చేసావురా మహాసేన రాజేష్? నిన్ను ఇంతవరకు క్వశ్చన్ చేసేవాడు లేక నీ ఇష్టం వచ్చినట్టు నీ ఇష్టారాజ్యం అయిపోయింది. చెప్పరా my dear Rajesh, ఆ దళిత బిడ్డల కోసం నువ్వు ఏం చేసావు, వాళ్ళ సమస్యలు ఏం తీర్చావు? ఇప్పుడు నువ్వు చెప్పాలి, నువ్వు చెప్పాలి, మేము వినాలి. దా బయటికి రా, నువ్వు బొక్కలోంచి బయటికి రా, ఇంకా మాట్లాడాలి. నువ్వు మాట్లాడకపోతే ఊరుకోం ఇక. Thank you so much and love you all. Me M L A Varanasi Surya. Thank you.